విమల పొద్దున్నే నిద్రలేచి హాల్లోకొచ్చి పేపర్ చూద్దామని తీసుకుని చదువుతూ ఉంది. ఆమె కళ్ళకి ఆ పేపర్లోని అక్షరాలు మసగ్గా కనిపిస్తున్నాయి. ఏందిది అని ఒకసారి కళ్ళు నులుముకొని మళ్ళీ చూసింది. అయినా అలాగే కనిపించాయి. అయ్యో, నా కళ్ళకేమైంది? నిన్నటిదాకా మంచిగానే ఉండే కదా, తెల్లారేసరికి ఏమైంది? అర్జెంటుగా డాక్టర్ దగ్గర పోవాలి అని లేచి స్నానం చేసి రెడీ అయ్యి కళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. డాక్టర్ గారు, డాక్టర్ గారు,
చెప్పండమ్మా, మీ ప్రాబ్లం ఏంటి?
నా కళ్ళు కనిపిస్తలేవు సార్.
అవునా, ఎప్పటి నుంచి? పోలీస్ కంప్లైంట్ ఇచ్చిండ్రా?
మీరు నిజంగా కళ్ళ డాక్టరేనా?
Yes. I am ophthalmologist MAMD FRCS London.
మరి నువ్వేం డాక్టర్వి? కళ్ళు సరిగ్గా కనిపిస్తలేవంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినావా అంటున్నావు?
హే, నేను జోక్ చేసిన. నా పేషెంట్స్తో జోక్ చేయడం నాకు అలవాటు.
ఏడిసినట్టే ఉంది మీ జోకు.
అవునవును, ఎన్ని రోజుల నుంచి కనిపిస్తలేవు?
పొద్దుగాల నుంచే సారు.
పొద్దున్నుంచా? సరే, ఇలా రండి, మీ కళ్ళ టెస్ట్ పెడతా.
హే, ఇప్పుడు ఈనాడు సండే బుక్ చూపించి పట్టుకోండి చూద్దాం, తెలుసుకోండి చూద్దామని చెప్పుకుర్రి.
అమ్మా, టెస్ట్ అంటే ఆ టెస్టులు కాదు, స్లిప్ టెస్ట్లు, యూనిట్ టెస్ట్లు అంతకన్నా కాదు. నీ కళ్ళని చూసి ఎంత సైట్ ఉందో చూస్తాను.
కళ్ళని చూస్తే సైట్ ఎంత ఉంటుందో తెలుస్తుందా? ఇది చూడండి అని వెళ్ళి డాక్టర్ చెప్పిన చోట కూర్చుంది. డాక్టర్ టెస్ట్ చేసి,
అమ్మా, మీకు 2.5 సైట్ ఉంది.
అబద్ధం, నాకు 10 ఎకరాల సైట్ ఉంది. డాక్టర్ ఆశ్చర్యపోయాడు.
అమ్మా, నేను చెప్పింది కంటి సైట్ గురించి, నీకున్న ల్యాండ్ గురించి కాదు.
అయ్యో, జోక్ చేసిన డాక్టర్
ఇంకెప్పుడు చేయకు, చాలా చెత్తగా ఉంది
అని చెప్పి ఒక కళ్ళజోడిచ్చి,
ఇది పెట్టుకో, కళ్ళు సరిగ్గా కనిపిస్తాయి.
ఆ కళ్ళజోడు పెట్టుకుని విమల తిరిగి తన ఇంటికి వస్తుంది. ఊర్లోకి రాగానే ఈమె సోడా బుడ్డి అద్దాలను చూసి అందరూ నవ్వుతున్నారు. ఏం రోగం వచ్చింది వీళ్ళకి, నన్ను చూసి నవ్వుతున్నారు? ఊరి మధ్యలో ఉన్న స్కూల్లో కొంతమంది సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు. చాలామంది జనం కూడా ఉన్నారు.
ఏమైందీడా, ఇంతమంది పోలీసులు జనం ఉన్నారు? పక్కింటి వనజ ఇటే వస్తుంది, ఆమెను అడిగి తెలుసుకుందాం. వనజ ఈమె దగ్గరకొచ్చి నవ్వుకుంటూ వెళ్తుంది. అది చూసి షాక్ అయిన విమల, ఏందో దినా చూసి కూడా మాట్లాడకుండా పోతున్నావు, ఆడ జనం అంతగనం ఉన్నారేంది?
అదా, మన ఊర్లో కోహినూర్ డైమండ్ ఎగ్జిబిషన్ పెడుతున్నారంట.
డైమండా? ఎంతుంటదది? ఓ కోటుంటదా?
పిచ్చొదినా, కోటి కోట్ల విలువుంటది.
ఊరోళ్ళంతా నా అద్దాలు చూసి నవ్వుతున్నారా? ఛ! అత్త వాళ్ళింటికొచ్చింది. కోడలు దిగులుగా ఉండడం చూసి,
ఏమైందే, ఎందుకు అట్లున్నావు?
కళ్ళు మసక కనిపిస్తున్నాయని అద్దాలు తెచ్చుకుంటే సోడా బుడ్డి అద్దాలని ఊరంతా నవ్వుతున్నారు.
నవ్వినా నాపసేనే పండుద్ది, నవ్వుకుంటే నవ్వుకొని తి.
మంది నవ్వితే ఎంత ముఖం సలుపు, బజార్లకు పోవాలంటే భయమైతుంది
అని బాధపడుతుంటే, చల్, చిన్నదానికి పెద్దదానికి అన్నిటికీ ఏడుపేనాయే. నా దగ్గర మ్యాజికల్ అద్దాల సెట్ ఉంది, అది నీకిస్తా, పెట్టుకో
అని లోపలికెళ్ళి అద్దాలు తెచ్చి ఇచ్చింది. ఆ అద్దాలు తీసుకున్న విమల, మ్యాజికల్ అద్దాలా? ఏం చేస్తాయి అత్తమ్మా ఇవి?
అవి పెట్టుకున్న జనాలకి పెట్టుకున్నట్టే కనిపిస్తుంది. అమాస చీకటి కూడా పట్టపగలు ఎలుగుతున్నట్టే ఉంటుంది.
మంచిగుందత్తమ్మా అని ఆ అద్దాలు పెట్టుకుని ఇంటికొచ్చింది. ఇంటికొచ్చాక విమలకి ఒక ఆలోచన వచ్చింది. ఈ అద్దాలు పెట్టుకుంటే రాత్రి కూడా పగల్లెక్క కొడతాడా? అయితే అర్ధరాత్రి పోయి ఆ కోహినూర్ డైమండ్ని కొట్టుకొస్తే మంచిగా దాంతోనే నెక్లెస్ చేయించుకోవచ్చు. ఇవాళ రాత్రి సెక్యూరిటీ అందరూ పండుకున్నాక చిమ్మ చీకట్లో పోతే సీసీటీవీలల్లో కూడా కనబడం, అట్లనే చేస్తా
అని అనుకుని ఆ రోజు అర్ధరాత్రి స్కూల్ దగ్గరికి వెళ్ళింది. సెక్యూరిటీ వాళ్ళందరూ పడుకుని ఉన్నారు. విమల మెల్లగా నడుచుకుంటూ డైమండ్ దగ్గరికి వెళ్ళింది. డైమండ్ని చూసి,
అబ్బా ఎంత మంచిగుంది, అందుకే దీనికి ఇంత డిమాండ్. దీన్ని మెల్లగా లేపేసి మెడలేసుకుంటే మహారాణి లెక్క కొడతా కావచ్చు. కావచ్చేంది, నిజంగానే మహారాణి లెక్కుంటా.
ఆ డైమండ్ మీద చెయ్యేసింది. ఆ డైమండ్ మీద చెయ్యి వేయడంతోనే అలారం మోగింది. దాంతో సెక్యూరిటీ గార్డ్స్ అందరూ వచ్చి విమలను పట్టుకున్నారు. విమల భయపడుతూ ఉంది.
చెప్పు, ఎందుకు వచ్చావు ఇక్కడికి? కోహినూర్ డైమండ్ని దొంగిలించడానికి వచ్చావా?
లేదు లేదు, నేను దొంగని కాదు, చూడ్డానికే వచ్చాను
చూడ్డానికి వచ్చిన దానివి ఇంత అర్ధరాత్రి ఎందుకు వచ్చావు?
అని గట్టిగా బెదిరించాడు. విమల ఒక్కసారిగా నిద్రలోంచి లేచి, అమ్మా, ఇది కలనా? ఇంకా నయం, ఆ కోహినూర్ డైమండ్ దగ్గరికి పోలేదు, పోతే అదే అయ్యేది. అమ్మో, సచ్చినా ఆ పక్కకు పోను. కిటికీలోంచి స్కూల్ వైపు తొంగి చూస్తూ ఉంది.
శ్యామ్ గోపాల్ కర్మ అని ఒక డైరెక్టర్ ఉండేవాడు. అతనికి పబ్లిసిటీ అంటే పిచ్చి. అతను సినిమా తీసిన రోజుల కంటే ఎక్కువ ఆ సినిమాని ప్రమోట్ చేయడానికి తీసుకునేవాడు. ఒకరోజు అతను అతని ఫ్రెండ్ సుత్తి సురేష్ ఇద్దరూ ఇంట్లో కాఫీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు.
ఏరా, కొత్త ప్రాజెక్టులు ఏం మొదలెట్టావు?
అదే ఆలోచిస్తున్నా. ఇప్పుడు మనం సినిమా తీస్తే ఆ సినిమా గురించి జనాలు ఎలా మాట్లాడుకోవాలంటే మీడియాలో ఇదే హాట్ టాపిక్ అవ్వాలి.
అయితే నా దగ్గర ఒక మంచి కాన్సెప్ట్ ఉంది.
ఏంటి చెప్పు?
ఇంకో 10 రోజుల్లో ట్రంప్ ఇండియాకు వస్తున్నాడుగా. మనం ట్రంప్ కిడ్నాప్ అనే పేరు పెట్టి సినిమా తీస్తే ఎలా ఉంటుంది?
బాగుంటుంది, కానీ ట్రంప్ని కిడ్నాప్ చేయడం కాదు, ట్రంపే ఉగ్రవాదుల్ని కిడ్నాప్ చేస్తాడు. ఓకే?
ఏంటి, ట్రంప్ ఉగ్రవాదుల్ని కిడ్నాప్ చేస్తాడా? ఆయన అమెరికా ప్రెసిడెంట్ రా. ఆయన ఉగ్రవాదుల్ని కిడ్నాప్ చేసి ఏం డిమాండ్ చేస్తాడు?
ఉగ్రవాదుల్ని కిడ్నాప్ చేసి బిన్ లాడెన్ని ఇవ్వమని అడుగుతాడు. ఓకే?
ఆయన అప్పుడెప్పుడో చచ్చిపోయాడు కదా, చంపింది కూడా వాళ్ళే.
ఓ, వాడు చచ్చాడా? అయితే లాడెన్ మన వల్లని ఇవ్వమని అడుగుతాడు. ఓకే?
మనోళ్ళతో ఆయన ఏం చేసుకుంటాడు? హైడ్ అండ్ సీక్ ఆడుకుంటాడా?
ఆయన ఏం చేసుకుంటాడో నాకు తెలియదు, అది నాకు అనవసరం. కానీ ఉగ్రవాదుల్ని కిడ్నాప్ చేసిన ట్రంప్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ థాట్. మనం ఈ ఖాతాతోనే సినిమా చేస్తున్నాం.
సరే, నీకు ఇంటర్వ్యూ ఉందన్నావు కదా, వెళ్తున్నావా?
నేను టైంకి ఏదైనా చేస్తా అంటే అది ఇంటర్వ్యూలకి వెళ్ళటమే, ఎందుకంటే ఆ ఛానల్సే నాకు పాపులారిటీని తెస్తున్నాయి.
సరే మరి నేను స్క్రిప్ట్ పనిలో కూర్చుంటా అయితే.
అక్కడి నుంచి వెళ్ళాడు. ఇలా ఏది ట్రెండింగ్ న్యూస్ అయితే దానిమీద సినిమాలు తీస్తూ ఉన్న శ్యామ్ గోపాల్ కర్మకి కత్రీనా వైరస్ గురించి తెలిసి దాని గురించి సినిమా తీయాలని అనుకున్నాడు. వెంటనే తన ఫ్రెండ్ సుత్తి సురేష్కి ఫోన్ చేసి,
రై సుత్తి, I love Katrina virus అనే పేరుతో సినిమా తీద్దాం అనుకుంటున్నా, ఎలా ఉంది?
చాలా చండాలంగా ఉంది. కత్రినాతో పెట్టుకున్నావంటే అంతే సంగతి.
నేను ఎలా ఉంది అని అడిగా, తీయాలా వద్దా అని సలహా ఇవ్వమని అడగలేదు. నేను సినిమా తీస్తున్నా, తిక్కలేస్తే సుత్తి సుద్దులు అని టైటిల్ పెట్టి నీ గురించి సినిమా తీస్తా.
అయ్య బాబోయ్, నా మీద పడకు. షూటింగ్ ఎప్పుడు మొదలు పెడదామో చెప్పు.
ఇందులో లీడ్ క్యారెక్టర్ నువ్వే చేయాలి, అందుకే నీకు ఫోన్ చేశా. రేపే షూటింగ్.
ఫోన్ పెట్టేసి షూటింగ్ స్టార్ట్ చేశాడు. 10 రోజుల్లోనే సినిమా తీసి ట్రైలర్ రిలీజ్ చేశాడు. ఆ ట్రైలర్ వైరల్ అయింది. జనాలందరూ దాని గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు.
అరే కత్రినా ట్రైలర్ చూసినావా? ఈ కర్మగాడు వైరస్ ని కూడా ఇడిచిపెట్టలేదురా.
ఆడు బోగాడ్రా బుజ్జి.
మిరపకాయ బజ్జేం కాదు.
ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అన్ని న్యూస్ ఛానల్స్లో ఇదే హాట్ టాపిక్ అయింది. ప్రముఖ న్యూస్ ఛానల్ ఒకటి శ్యామ్ గోపాల్ కర్మని ఇంటర్వ్యూ చేస్తూ ఉంది.
చెప్పండి సార్, అందరూ కత్రీనాకి భయపడితే మీరేమో I love Katrina అని సినిమా తీశారు.
అదే నా స్టైల్. ఒకడికి నచ్చింది నేను చేయను, నాకు నచ్చిందే చేస్తాను. నాకు కత్రినా బాగా నచ్చింది, అందుకే తీసా.
ఒక కాలర్ లైన్లోకొచ్చి
ఏదనిపిస్తా సినిమా తీసుడేనా? కొంచెం కూడా బుద్ధుండక్కర్లే.
నాకు అసలు బుద్ధి లేదు, ఏదనిపిస్తే అది తీస్తా. మీ వాయిస్ నాకు బాగా నచ్చింది, మీ మీద కూడా సినిమా తీస్తా.
అడ్డదిడ్డంగా సమాధానాలు చెప్తూ ఉండేవాడు.
కత్రీనా మీద సినిమా తీశారు, ఆ వైరస్ మీకే వస్తే?
ఒక 14 రోజులు దానితో సహజీవనం చేస్తా
అని అంటూనే దగ్గాడు. దగ్గుతూనే ఉన్నాడు. అంతే,
హలో, ఏమైంది? నాకు వైరస్ లేదు.
దగ్గుతూ ఉన్నాడు. ఛానల్ వాళ్ళు పోలీసులకి ఫోన్ చేశారు. పోలీసులు అంబులెన్స్ తీసుకొచ్చి శ్యామ్ గోపాల్ కర్మని హాస్పిటల్లో జాయిన్ చేసి టెస్ట్ చేశారు. కత్రినా పాజిటివ్ వచ్చింది. ఆ విషయం తెలిసి
I love Katrina అనే సినిమా తీస్తే జనాల్లో పాపులారిటీ వస్తుందనుకున్నా, కానీ ఈ కత్రినా వైరస్కి నా మీద ప్రేమ పుట్టి నా ఒంట్లోకే వస్తుందనుకోలేదు. షట్.
హాస్పిటల్ బెడ్ మీద పడుకున్నాడు.
Dada TV.
ఇటువంటి మరికొన్ని అద్భుతమైన కథల కోసం చూస్తూ ఉండండి.